అల్ట్రాస్టెడ్ గోల్డ్ బైయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ద్రవకొ కొనబడను చలకుగా ఉంది కదరా సల్లగా ఉండక వేడిగా ఉంటదా ఎవడ్రా బాబు ఈ టైంలో రెండు పెగ్గులు కానీ జూలీ వచ్చే టైం జూలీ స్కూల్ ఫంక్షన్ అయ్యేసరికి పదకొండు అంతలోకి నా బీరువాలో రెండు బాటిల్స్ ఉన్నాయి

ఎందుకురా ఎందుకురా ఇలా తాగి తాగి ఆరోగ్యాలు పాడు చేసుకుంటారు చచ్చ మీతో ఫ్రెండ్షిప్ నాకు చాలా అవమానం ఉందరా ఈ పరిస్థితులు ఎవరిని చూస్తే నేను కూడా మీతో తాగి చెడిపోతున్నాను అనుకుంటారు అయినా నువ్వు కూడా ఏంటి మావా పెద్ద అడువై ఉండి ఇలాంటి అదవులతో కూర్చొని తాగుతున్నావు అయినా ఇదంతా జూలీ చూస్తే ఎంత ఫీల్ అవుతుంది వీళ్ళలా చూసి తాగుబోతలేని ముద్రైకి జూలీ పైకి చెడ్డవాళ్ళుగా కనపడినా నిజానికి వాళ్ళు చాలా మంచివాళ్ళు నువ్వేం బాధపడుకో వాళ్ళని మార్చగలదని నమ్మకం నాకుంది కొంచెం స్లోగా నడపరా కార్ అసలే మంద కాదు అయితే రిస్క్ అనుమానించుగాని నా డ్రైవింగ్ మాత్రం అనుమానించకరా రెండు వందల కిలోమీటర్ తో దూసుకెళ్ళిపోతా ఎవడో హెడ్ లైట్ కూడా పోయింది కళ్ళు మూసుకుంటావి చూస్తున్నావా బంగారం అట్లా షకీలాలు గుద్దేశావు సకీలా ఎస్ నా కారు పేరు షకీల ఆహా సార్ సారీ సార్ సార్ ఫస్ట్ మీ టెన్షన్ ఫీలవ్వండి టెన్షన్ ఫీల్ అవ్వకుండా ఎలా ఉంటావా తప్పు చేసింది నువ్వు రాంగ్ సైడ్ లో వచ్చావు అది కాదు సార్ సార్ మీరు స్పీడ్ గా వచ్చారు మేము గా వచ్చాం ఇద్దరం గుద్దుకున్నాం అయ్యింది ఏదో అయిపోయింది ఎందుకు సార్ దీని ఇంత పెద్ద మేటర్ చేస్తారు సార్ మీ కారు డ్యామేజ్ అయింది మా కారు డ్యామేజ్ అయింది సార్ సార్ మీరు కోపట మనసు కొంచెం కూల్ గా ఆలోచించండి సార్ ప్లీజ్ సార్ ఇప్పుడే పోలీసులు ఇప్పుడు ఎందుకు సార్ అనవసరంగా పోలీసులు వాళ్ళు వస్తే మీ దగ్గర డబ్బులు నొక్కేస్తారు నా దగ్గర డబ్బులు నొక్కేస్తారు సార్ నా మాట ఏనండి సార్ మన ఇద్దరం ఒక అండర్స్టాండింగ్ వద్దాం సార్ అండర్స్టాండింగ్ అండర్స్టాండింగ్ ఏంటి ఈ పోలీసులు ఒకళ్ళు వంద నెంబర్లు ఇస్తారు ఒకటి గరిష్ట అవ్వదు రిలాక్స్ అవ్వండి గురుగారు ముందు పెగ్గు కొట్టండి నేను ఎవరయ్యా సార్ పర్వాలేదు సార్ తాగండి సార్ ఫ్రెండ్షిప్ లోనే రకరకాలుగా మొదలవుతాయి మన ఫ్రెండ్షిప్ ఈ యాక్షన్ ద్వారా మొదలైంది అనుకుందాం సార్ ముందు మీరు రిలాక్స్ అవ్వండి సార్ తర్వాత మేము ఏం చేయాలి డిసైడ్ చేద్దరు కానీ తీసుకోండి సార్ థ్యాంక్స్ థ్యాంక్స్ ఎందుకు సార్ నో థ్యాంక్స్

హలో పోలీస్ స్టేషన్ అండి ఇక్కడ కూడా బాగా మందు కొట్టేసి కార్ డ్రైవ్ చేసుకుంటా వచ్చు నా కార్ గుడు సార్ వెంటనే వచ్చేస్తున్నారా వచ్చేయండి సార్ మేము ఇక్కడ బైపాస్ రోడ్డు ఎంట్రన్స్ ఓకే సార్ నేను ఎక్కడికి పారిపోకుండా గట్టిగా పట్టుకుంటాను సార్ వచ్చాను కొల్లా పొడి చేయండి దుర్గేశ్వరరా పరిస్థితి మర్చిపోయాను అయ్యి బాబు దెబ్బయిపోయాను రా నేను కూడా పరిస్థితి తీసుకోవడం మర్చిపోయాను రా అవును మరి నువ్వు తెస్తే అందులో డాలర్స్ గోల్డ్ బిస్కెట్స్ ఉంటాయి మహా అయితే లాండ్రీ డ్రికెట్ లాండ్రీ బిల్ ఉంటాయి అంతే కదా ఊరుకోరా నాలుగు వందల యాభై రూపాయలు బిల్ అయ్యింది ఇప్పుడు నమస్తే సార్ నమస్తే సారీ సార్ ఆ రోజు జరిగింది మీరు ఇంకా మర్చిపోలేదనుకుంటాను నేను తప్పు చేసి మిమ్మల్ని ఇరికించాను సార్ దానికి నేను చాలా ఫీల్ అవుతున్నాను సార్ సార్ ఆ రోజు నేను చేసిన తప్పుకి శిక్షగా ఈ రోజు మీ బిల్ నేను పే చేస్తాను సార్ నా బిల్లు పే చేయడానికి నువ్వు అమ్ము నీతో ఏంటి సార్ ఇది తప్పులు చేయడం మానవ సహజం తప్పు ఒప్పుకున్నప్పుడు మనసున్న ఏమనిసైనా అయినా క్షమించాలి సార్ నన్ను క్షమించండి సార్ మీ బిల్ నన్ను పే చేయనివ్వండి సార్ ప్లీజ్ సార్ వద్దు బాబు వద్దు నేనే ముష్టోడు కాదు నా దగ్గర డబ్బులు ఉన్నాయి నా బిల్లు నేనే ఇచ్చుకుంటాను ఒకవేళ డబ్బులు లేకపోతే ఇదే హోటల్లో పిండి రుబ్బుకుంటాను కానీ నీ దగ్గర మాత్రం పైసా తీసుకోరు వెళ్ళు వెళ్ళు సారీ సార్ నేను వస్తాను సార్ పదరా మనసున్న మనుషులేరు ఇలాంటి వాళ్ళని నమ్మకూడదు బిల్లు ఇచ్చినట్టు ఇచ్చి ఏదో తిరకాసు పెట్టి మోసం చేస్తారు ఇలాంటి సమయంలోనే మనం చాలా తెలివిగా వ్యవహరించాలి తెలిసిందా సార్ ఏంటి బిల్లు నేను పే చేస్తున్నాను వద్దు నేను పే చేస్తాను నువ్వు వెళ్ళు ఓకే బిల్లు ఆయన ఇస్తారంటండి వస్తానని వీడు వస్తాడని తెలిస్తే ఇంకో బిర్యానీ తినేవాని కదరా నేను ఇంటికి పాస్లెట్కి హా పెద్ద పెద్ద మునగాళ్ళని చూసాం ఏంటి రెండే రెండు ఫుడ్ సలాడ్లు తిన్నాము ఐదు వందల రూపాయలు బిల్ మీ బిల్లు ఫిఫ్టీ రూపీస్ సార్ పక్క టేబుల్ బిల్ కూడా మీరే కదా రెండు కలిపి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ సిగరేటా సారీ Uh, uh? Right. You your own know Huh? Ah, uh. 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 <laughs> hey <laughs> ఓసికే ట్రైన్ ఎక్కి చేపల పులుసులకి బిడీలకి లుక్కులు ఇస్తావా సారీ సార్ బతుకు తిరుగు కోసం హైదరాబాద్ పెడుతున్నాను కొంచెం ప్లేస్ ఇవ్వండి సార్ చేయ పని పాటలేని చేతిలో పైపు ఒంటికో కోటు ఇంగ్లీష్ బుక్స్ సంపేతండి రే ప్లేస్ లేదు ఏం లేదు గోడ కుర్చేసి కూర్చో బాబు ప్యాంటు కుట్టాలి ఎంత తీసుకుంటావు నూట యాభై రూపాయలు అవుద్ది ఆ తోక్కలో ప్యాంటు కుట్టడానికి నూట యాభై రూపాయల మరి అన్యాయం బాబు ఎప్పుడైనా ప్యాంటు కుట్టించుకున్న మొహమానరాడతాను హాఫ్ ప్యాంట్ తీసుకుంటావు యాభై రూపాయలు అయితే హాఫ్ ప్యాంటే గుట్టు కొంచెం పొడిగెట్టు ఎంత పొడుగు తగ్గిందంటే చిలక గోరింకల్లా ఎంత ముచ్చటగా ఉన్నారు దేనికైనా పెట్టి పుట్టాలి నీకు అలా తినిపించాలి అంతే కదా లేకపోతే ఏంటంటే తెల్ల దొరల్లా వాళ్ళు కాన్ఫ్లెక్స్ మిల్క్ స్పూన్ తో తింటుంటే నువ్వు వాతలు పెట్టుకోవడం ఇలాగే ఉంటుంది మరి స్పూన్ తో దొరికింది ఒక ఏంటండి నేనేం చెప్పాను నేను బయటకి వెళ్ళేటప్పుడు నువ్వు నాకు ఎదురు రావాలి అవునా సారీ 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 మర్చిపోయినండి మరి ముందు అక్కడికి వెళ్ళు ఇది నువ్వు ఎదురొస్తావా వచ్చి తగ్లాడు. రండి వెళ్ళొస్తా వెళ్ళొస్తాను కాదండి బాయ్ అని చెప్పాలి బాయ్ నాయను ఇదేం మనిషి అమ్మా అమ్మా ఏమైందండి సార్ చక్కగా రోడ్డు పక్క నుంచే వెళ్తున్నారమ్మా ఒక ఆటో ఓటు రయ్యను వచ్చి గుద్దేశాడు అయ్యో బయలుదేరి అప్పుడు ఎవరు ఎదురు వచ్చారో ఏంటో ఏంటరా ఈ రోజు ఒక్కడ కూడా రావట్లేదు అదేరా నేను ఆలోచిస్తున్నాను కదా అంత లేదమ్మా పందిమా ఎంత ఫైవ్ టిక్కు టిక్కు టిక్ సార్ ఏమీ లేదు మీ ఇద్దరు చిన్న పంది వేసుకున్నాం సార్ ఇద్దరు ఎవరికర మీరే చెప్పాలి వద్దు బాబు మీతో మాట్లాడుతూ బుక్ అయిపోతాము వేరే అయితే సార్ కుదురుతుంది నాతోనా అవును సార్ మీ ఒంటి మీద పైనాపిల్ సైజ్ ఉందని నేను కాదు నీడు పందం వేసుకున్నాం సార్ పంది ఎంత తెలుసా సార్ వేలు సార్ నా ఒంటి మీద మచ్చ ఉందని నువ్వేలా చెప్పగలిగేవయ్య నాకు ఫేస్ రీడింగ్ చాలా బాగుంది సార్ ముఖం చూసి ఒంటి మీద ఎక్కడ పుట్టి మచ్చలోనే ఈజీగా చెప్పగలం ఓ ఆ పందెం ఎంత కాశావు ఐదు వేలు సార్ నా ఒంటి మీద మచ్చే లేదు ఉందని వీడు ఐదు వేలు పందెం కాశాడు ఇన్నాళ్లకు దొరికాడు ఈ రోజు వీడు ఐదు వేలు పై నా పిల్లంత మచ్చ పక్క చూసుకో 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 ఉందా లేదండి హలో నా ఒంటి మీద మచ్చ ఉందా లేదు లేదు కదా మేడం నా ఒంటి మీద మచ్చ ఏమైనా ఉందా లేదు థ్యాంక్ యూ ఎక్కడరా మచ్చ లోపల తోడమీద ఉండుంటద తొడ మీదరా బాడీ అయిపోయింది శృతి అందరూ చూడండి నా ఒంటి మీద పైనాపినంత మచ్చుందేమో ఉందా లేదు ఉందా లేదండి చూశారు కదా ఉందా ఇంకా చూస్తాట్రాలు వసూలు చేయి ఏంటి వసూలు చేసేది నడి రోడ్డు మీద నిన్ను డ్రైవర్ తో నిలబెడతానని కట్టాడు గెలిచాడు నీకు అసలు బుద్ధి ఉందా ఎవరికైనా పైనాపిల్ సైజు పుట్టు మచ్చి ఉంటుందా బాబోయ్ ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందిరా ఇక్కడే ఎక్కడో తినేసి వెళ్ళిపోదాం లేదురా ఇంట్లో నా గురించి నందిని వెయిట్ చేస్తుంది నేను తినందే తను తిందో ఈ రోజుల్లో మగుడు బుర్ర తినే పిల్లలున్నారు కానీ బువ్వ తనకు ఎదురు చూసి వాళ్ళు ఎక్కడ ఉన్నారా నిజంరా నేను తిని మిగిల్చిందే తింటుంది అలాగే అలవాటు చేసుకుంది నా పెళ్ళం ఇంకా బెటర్ తినగా మిగిలింది నేను తినాలి సరే సరే నువ్వు బయలుదేరు తినేసి ఇంటికి వెళ్తాం మీరు ముగ్గురు కలిసి మా ఇంట్లో తృప్తిగా పూజేద్దాం వద్దురా ఇంత అర్ధరాత్రి చేయడం ఎందుకు ఏం పర్వాలేదు వచ్చిన అతిథుల్ని మర్యాద చేయటంలో మా ఆవిడ ఫస్ట్ సరే సడన్ గా గెస్ట్ వస్తే ఇంట్లో భోజనం ఉండదు కదరా అలాంటి ప్రాబ్లం ఏమి లేదు మా ఇంట్లో ఎప్పుడు ఒక మనిషికి ఎక్స్ట్రా ఉంటుంది ఒకవేళ లేకపోతే రెండే నిమిషాలు రెడీ చేస్తుంది రెండు నిమిషాల్లోనా వచ్చి చూడండి ఏదో రెండు స్పెషల్ ఐటమ్స్ చేస్తుందిరా నందు నందిని ఏంటండి ఒక టైము పద్ధతి లేకుండా అర్ధరాత్రులు వస్తారు భోజనమేగా డైనింగ్ టేబుల్ మీద ఉంది రోజుల్లాగే మీరే పెట్టుకుంటేనండి ఓ అది నందిని కొంచెం నీరసంగా ఉన్నట్టుందా మనం వడ్డించుకున్నావు ఓకే కమ్ రండి ప్లేట్ తీసుకో తీసుకో రండి తీసుకో రైస్ ఓ సరిపోద్దు చికెన్ బాగుందని మొత్తం నేనే లాగిన్ చేశాను ఈ రోజు మిగిలిన దాంతో అడ్జస్ట్ చేసుకోండి ఓకే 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 అది నెయ్యి కావాలా వద్దు ఇదే నెయ్యిలో ఉంది ఆ అది ఏంటది నేను తినగా మిగిలింది తను తినకపోతే మా ఆవిడ ఏమండి అన్నం కొంచెమే ఉంది ఏం మిగిల్చకండి కుక్కకి ముందే వేసేసాను ఏవండి మీరు ఒక్కరే వచ్చారు కదా ఫ్రెండ్ గిండని ఏ తల మార్చినావని తీసుకురాలేదుగా ముఖ్యంగా అబ్బోండాం గాడు అదే రమేష్ రాలేదు కదా bure నీ నందిని కంటే నా పెళ్ళమే బెటర్ రా తన్న తిట్ట సాయంత్రం వచ్చేటప్పటికి శుభ్రంగా భోజనం పెడుతుందరా చెయ్ కొడుకుంటావా వదిలే వాటర్ వేస్ట్ బాబు అశోక్ ఏమన్న ఇక్కడ జరిగిన చరిత్ర మన మధ్యనే ఉండని బయటికి లీక్ అయితే మన ఇద్దరి స్టేటస్ కి అంత మంచిది కదా నాయనా ఓకే ఒరేయ్ మనిషి అని కూడా ఎవడో తినరా చే రెండు నిమిషాల్లో వంటలంట ఇలాగే ఉడుత్తాయి నువ్వు అక్కడ వీడియో షాప్ ఉంది కదా అందులో ఒక బండోడు ఉంటాడు వండే అని చెప్పింది నువ్వు ఎట్లా కొడతావో ఏమో ఆ నెల దాకా మళ్ళీ బెడ్ పెంచి లేవు ఓకే ఒరేయ్ ఒరేయ్ ఆ కార్ యాక్సిడెంట్ గా లేడు నేను కొట్టించడానికి ఎవడో రౌడీని సెటప్ చేసి తీసుకొస్తున్నాడు పర్లేదు నేను చూసుకుందాం రేయ్ బండోడా నాకు కాజా మీద కాజా తినిపిస్తావురా ఎరా నేను కొడుతుంటే కూడా పని చేసుకుంటున్నావు రేయ్ కొడతానికి వచ్చినప్పుడు కొట్టెళ్ళిపో అనవసరంగా డిస్టర్బ్ చేసిన టైం వేస్ట్ చేయకు నాకు చాలా పని ఉంది ఇక్కడ చూస్తావేరా కుటో నేను ఇంతలా కొడుతున్నా నువ్వు మనిషివా పశువా చీమ కొట్టినట్టు కూడా లేదే ఏంటి నువ్వు నన్ను కొట్టేవా అవును ఓహో అలాగా రై ఇది వాడు నువ్వు చిత కూర్తుంటే చెన్నం లేకుండా కూర్చున్నావు నిజంగానే కొట్టాడా అంటే ఆ సాధువు చెప్పిన మంత్రం మంత్రమా ఆ నాకు తెలిసిన సాధువు గారు ఉన్నారు ఆయన దగ్గర బోల్డ్ అని ఉన్నాయి ఆయనే స్వయంగా నాకు మంత్రం ఉపదేశించారు ఆ మంత్రం చేపిస్తే ఎవరైనా కొట్టినా సరే మనకు అస్సలు మంత్రం నాకు నేర్పించవా అబ్బా ఆశ ఊరికి నేర్పించేస్తారంటే నేను సాధువు గారికి ఐదు వేలు నేర్చుకున్నాను తెలుసా వెళ్ళిపో పదివేలు తీసుకుని నాకు ఆ మంత్రం నేర్పించవా ప్లీజ్ నేను చాలా అప్పుల్లో ఉన్నాను వాళ్ళ బాధ భరించలేకపోతున్నాను ప్లీజ్ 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 సరే నువ్వు బాధల్లో ఉన్నాను నాకు కాబట్టి చెప్తున్నాను దగ్గర నేనెవరిన కుట్టారు అనుకో వాళ్ళు నేను కొడతాను జుంబారే జుంబక్క జా జుంబక్క జుంబక్క జా అని చెప్పాలి ఎలా చెప్పాలి జుంబారే జుంబకు జా జుంబకు జుంబకు జా ఇలా పాటలు అప్పచెప్పకూడదు ఒక పాటలో రిధంలా ఇలా ఊగుతూ చెప్పాలి చెప్పు జుంబారే జుంబక్కు జాంబకు జా బయట ఆడడం మీద టెస్ట్ చేద్దాం ఇదిగో ఆయన ఇన్స్పెక్టర్ ఉన్నాడు కదా ఆయన నాపి లాగే ఒకటి పీకు అప్పుడు ఆయన ఏం చేస్తాడు తిరిగి కొడతాడు అయినా సరే నీకు నెప్పెడతావు అలాగే కొట్టే అప్పులొచ్చి అనమాట కావాలంటే వెళ్ళి టెస్ట్ చేసుకో సరే జుంబకు ఎరా రాస్కల్ నన్ను కుట్టిందే కాకుండా పాట కూడాతున్నావా కావాలంటే నువ్వు గుట్టుకోవా ఎందుకు అవసరంగా టైం వేస్ట్ నుప్పత్రేద్రో ఏటయ కొర్తనే పెడతన్నావు నేబుడుతుందే ను పెట్టకూడదే మంత్రం నువ్వు కరెక్ట్ గా జపించావా ఏది మళ్ళీ చెప్పు జుంబారే జుంబకుజా జుంబకు జుంబకుజా కరెక్టేనే ఆ కొడతనప్పుడు చెప్పావా కొట్టక ముందు చెప్పావా అది గుర్తులేదు కరెక్ట్ గా నేను కొడతనపడే చెప్పాలి ఎల్లో మళ్ళీ టెస్ట్ చేసుకో ఎల్లో అవుతనలే జుంబారే జుంబకుజా ఏం ఒళ్ళు ఎలా ఉందిరా చూసుకోవాదా అగ్గి పెట్టుందా నితూ అడగచ్చు కదరా ఇలా వరస్ట్ గా యాక్ చేస్తాడు గల అదే ముక్కుపు కావాలంటే ఎలా అడుగుతారా ఇలా ముక్కులే అడుగుతావా ఏత్తావా అని అగ్గిపెట్టలేదు ఎవరికి తల వంచకు ఇది కావాంది టైం ఎంతైంది నోడుతో అడగచ్చుగా చెయ్యి చూపించి చూపించ ఒంటేలకు వెళ్లాలంటే ఎలా అడుగుతావు ఇలా చూపించి అడుగుతావా కుయ్యా నేను నీకు టైం చెప్పను ఎందుకంటే వాచ్ తిరగట్లేదు చాలెక్కుగా ఉంది కదరా చలికాలం చల్లగా ఉండక వేడిగా ఉంటదా చిత్తంద్రా బాబు మావా ఈ టైం లో రెండు పెగ్గులు పీకితే ఆట అదిరిపోద్ది కదా కానీ జూలీ వచ్చే టైం అయింది జూలీ స్కూల్ ఫంక్షన్ అయ్యేసరికి పదకొండు అవుద్దు మావా అంతలో రెండు పీకుతాం అంతే రే నువ్వు వెళ్ళి నా బీరు వాళ్ళ రెండు బాటిల్స్ ఉన్నాయి అది మావా అంటే బాత్రూమ్కి వెళ్ళ నిన్ను నమ్మలే రే నువ్వు తాగిన తాగుతావుడి నమ్మడి ఇప్పుడు తాగు రేయ్ ఎందుకురా ఎందుకు ఇలా తాగి తాగి ఆరోగ్యాలు పాటు చేసుకుంటారు చస్తారా మీరు చచ్చ మీతో ఫ్రెండ్షిప్ నాకు అవమానం అందరా ఈ పరిస్థితుల్లో ఎవరిని చూస్తే నేను కూడా మీతో తాగి చెడిపోతున్నాను అయినా నువ్వు కూడా ఏంటి మావా పెద్ద అడువై ఉండి ఇలాంటి యాదలతో కూర్చొని తాగుతున్నావు అయినా ఇదంతా జూలీ చూస్తే ఎంత ఫీల్ అవుతుంది ఇప్పుడు వచ్చే జూలి వీళ్ళనిలా చూసి తాగుబోతులని ముద్రైకి జూలి పైకి చెడ్డ వాళ్ళగా నిజానికి వాళ్ళు చాలా మంచి వాళ్ళు నువ్వేం బాధపడకు వాళ్ళని మార్చగలనే నమ్మకం నాకు ఉంది డ్రింకింగ్ ఇస్ ఇన్జ్యూరిస్ టు హెల్త్ ఎన్ని సార్లు చెప్పినా వీళ్ళ నా మాట వినరు కానీ నేను మాట కొంచెం స్లోగా నడపరా కార్ అసలే మంద కాదు యాక్సిడెంట్ అయితే రిస్క్ లో లోడిపోతాం

సార్ ఫస్ట్ మీ టెన్షన్ ఫీల్ టెన్షన్ ఫీల్ అవ్వకుండా ఎలా తప్పు చేసింది నువ్వు రాంగ్ సైడ్ లో వచ్చావు అది కాదు సార్ సార్ మీరు స్పీడ్ గా వచ్చారు మేము స్పీడ్ గా వచ్చాం ఇద్దరం గుద్దుకున్నాం అయ్యింది ఏదో అయిపోయింది ఎందుకు సార్ దీని ఇంత పెద్ద మేటర్ చేస్తారు సార్ మీ కారు డ్యామేజ్ అయింది మా కారు డ్యామేజ్ అయింది సార్ సార్ మీరు కోపట మనసు కొంచెం కూల్ గా ఆలోచించండి సార్ ప్లీజ్ సార్ మాట్లాడే పోలీసులు పిలుస్తాను ఫోన్ చేసి హలో పోలీస్ స్టేషన్ సార్ ఇప్పుడు ఎందుకు సార్ అనవసరంగా పోలీసులు వాళ్ళు వస్తే మీ దగ్గర డబ్బులు నొక్కేస్తారు నా దగ్గర డబ్బులు సార్ నా మాట ఏనండి సార్ మన ఇద్దరం ఒక అండర్స్టాండింగ్ వద్దాం సార్ ఈ పోలీసులు ఒకళ్ళు వంద నెంబర్లు ఇస్తారు ఒకటి గరిస్తావు రిలాక్స్ అవ్వండి గురువు గారు ముందు పెగ్గు కొట్టండి నేను ఎవరయ్యా సార్ పర్వాలేదు సార్ తాగండి సార్ ఫ్రెండ్షిప్ లోనే రకరకాలగా మొదలవుతాయి మన ఫ్రెండ్షిప్ ఈ యాక్షన్ ద్వారా మొదలైంది అనుకుందాం సార్ ముందు మీరు రిలాక్స్ అవ్వండి సార్ తర్వాత మేము ఏం చేయాలి డిసైడ్ చేద్దరు కానీ తీసుకోండి సార్ Uh. Thanks thanks Indik sir <laughs> No thanks ha? <gülüyor> ha? <gülüyor> <gülüyor> ఇన్నాళ్ల నా లైఫ్ కెరీర్ లో నీ లాంటి ఆణిముత్యాన్ని మిమ్మల్ని మీట్ అయినందుకు నా మనసు పొగిపోతుందో పెద్ద ఇంకో పెద్ద ఎక్స్క్యూజ్ మే మీ దగ్గర సెల్ ఫోన్ ఉందా ఎస్ అబ్బా హలో పోలీస్ స్టేషన్ అండి ఇక్కడ బాగా మందు కొట్టేసి కార్ డ్రైవ్ చేసుకుంటూ వచ్చి నా కారు గుడు సార్ వెన్నే వచ్చేస్తున్నారా వచ్చేయండి సార్ మేము ఇక్కడ బైపాస్ రోడ్ లో ఉన్నామండి ఓకే సార్ నేను ఎక్కడికి పారిపోకుండా గట్టిగా పట్టుకుంటాను సార్ వచ్చాండి కొల్లా బిల్ చేయండి దుర్గేశ్వరరా పరిస్థితి మర్చిపోయాను అయి బాబు దెబ్బయిపోయాను రా నేను కూడా పరిస్థితి తీసుకురావడం మర్చిపోయాను రా అవును మరి నువ్వు తెస్తే అందులో డాలర్స్ గోల్డ్ బిస్కెట్స్ ఉంటాయి మహా అయితే లాలరీ డికెట్ లాలరీ బిల్ ఉంటాయి అంతే కదా ఊరుకురా నాలుగు వందల యాభై రూపాయలు బిల్ ఇప్పుడు ఏం నమస్తే సార్ సారీ సార్ ఆ రోజు జరిగింది మీరు ఇంకా మర్చిపోలేదనుకుంటాను నేను తప్పు చేసి మిమ్మల్ని ఇరికించాను సార్ దానికి నేను చాలా ఫీల్ అవుతున్నాను సార్ సార్ ఆ రోజు నేను చేసిన తప్పుకి శిక్షగా ఈ రోజు మీ బిల్ నేను పే చేస్తాను సార్ నా బిల్లు పే చేయడానికి నువ్వే ఉడివి అమ్ము నీతో మాట్లాడతాడు ఏంటి సార్ ఇది తప్పులు చేయడం మానవ సహజం తప్పు ఒప్పుకున్నప్పుడు మనసు ఏమైనా క్షమించాలి సార్ నన్ను క్షమించండి సార్ మీ బిల్లు నన్ను పే చేయనివ్వండి సార్ ప్లీజ్ సార్ వద్దు బాబు వద్దు నేనే ముష్టోడు కాదు నా దగ్గర డబ్బులు ఉన్నాయి నా బిల్లు నేనే ఇచ్చుకుంటాను ఒకవేళ డబ్బులు లేకపోతే ఇదే హోటల్లో పిండి రుబ్బుకుంటాను కానీ నీ దగ్గర మాత్రం పైసా తీసుకోరు వెళ్ళు వెళ్ళు సారీ సార్ నేను వస్తాను సార్ పదరా మనసున్న మనుషులే లేరు చే దొంగ ఇలాంటి వాళ్ళని నమ్మకూడదు బిల్లు ఇచ్చినట్టు ఇచ్చి ఏదో తిరకాసు పెట్టి మోసం చేస్తారు ఇలాంటి సమయంలోనే మనం చాలా తెలివిగా వ్యవహరించాలి తెలిసిందా